హాయ్ అండి, welcome back to our channel Thanvi multi vlogs. So మొత్తానికైతే మా ఇంటికైతే వచ్చేసాము. సో మా ఇంటి ముందు చూసారా, ఇలా పచ్చని పొలాలు అయితే ఉంటాయి. సో మేము ఎందుకు వచ్చామంటే మా ఇంటికి మీ వాళ్ళు మల్లన్న బోనాలు అయితే చేస్తున్నారు. సో అందుకని చెప్పి నన్నైతే రమ్మన్నారు. ఇక్కడ మమ్మీ రాగానే నాకు స్వీట్ సేమియా పాయసం అయితే చేసి ఇచ్చింది. అండ్ నెక్స్ట్ అమ్మోని రెడీ చేసి ఇలా పసుపు కుంకుమ గంధం అయితే పెడుతుంది. సో చూడండి అమ్మ ఎంత చక్కగా పెట్టించుకుంటుందో. అండ్ ఇక్కడ ఇంకా పెట్టు అమ్మమ్మ అని చెప్పేసి ఇంకా మా మమ్మీతో ఆర్గ్యూ చేస్తుంది. అండ్ నేను ఇక్కడ సడన్లీ రావడానికి రీజన్ అంటూ ఉంటే అది ఇదేనండి, మల్లన్న బోనాలు పెడుతున్నారు అమ్మ వాళ్ళు. సో ఎలా పెడతారు ఏంటి అసలు ఇందులో ఏ స్పెషల్ ఉంటుంది అనేది ఈ వ్లాగ్లో మీకు అయితే షేర్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇదేంటో మీకు తెలుసా? దీన్ని తెలియని వారికి నేను చెప్తున్నాను, దీన్ని కొప్పెడ అంటాం మేము. సో ఇది నోముల రోజు అండ్ మల్లన్న బోనాలు ఉన్నవారైతే దీన్ని వేసుకుంటారు. అండ్ కొంతమంది ఇంకొక రకంగా వేసుకుంటారు. మా ఫ్యామిలీలో అయితే ఇలానే వేసుకుంటాం మేము. సో ఇది ఓవరాల్ లుక్ అయితే మీకు మొత్తం కంప్లీట్ అయ్యాక చూపిస్తా, చూసేయండి. అండ్ మల్లన్న బోనాలు అంటే మీకు ఏం గుర్తొస్తాయో నాకు తెలియదు, కానీ నాకైతే ఫస్ట్ ఇదే గుర్తొస్తుంది. అండ్ ఇంట్లో అన్ని పూజ ఫోటోలు అలంకరణ అది మెయిన్లీ ఎక్కువ వర్క్ ఉంటుంది. నెక్స్ట్ వంటలు, ఇంకా మనం నోముల రోజు అయితే దీపావళి రోజు ఎన్ని వంటలు చేసుకుంటామో అన్ని వంటల వర్క్ అయితే ఉంటుంది. సో మొత్తం మమ్మీ నేను ఇద్దరమే కలిపి చేసేసుకుంటున్నాము. నాకు ఈ కొప్పెడ వేయడం అంటే నాకు చాలా ఇష్టము. అండ్ ఇక్కడ కలర్స్ లేవు, కానీ అక్కడ రూమ్లో ఉండిపోయే కలర్స్ తీసుకొద్దామని పెద్దగా ఐడియా కూడా రాలేదు. సో ఇందులో కలర్స్ ఫిల్ చేస్తే కానీ చాలా నీట్ లుక్ ఉంటుంది. సో ఇక్కడ నేను జాజు అండ్ సున్నం అయితే మధ్యలో ఫిల్ చేశాను. అండ్ తర్వాత ఇక్కడ మా మమ్మీ ఎల్లమని ఇలా చేయమని చెప్పింది, పసుపు గంధం రాసి. సో ఇక్కడ నేను అదైతే చేసి అమ్మవారికి బొట్లు అయితే పెట్టేశాను, ఎల్లమ్మ అమ్మవారికి. ఆ తర్వాత దుర్గమ్మని కూడా ఇలాగే నీట్గా చేసి బొట్లు అయితే పెట్టమంది. సో కొంతమంది దుర్గమ్మని ఇట్లా బొట్లు పెట్టడానికి నీట్గా చేయడానికి కొంతమంది భయపడుతూ ఉంటారు. సో అలాంటి భయం అయితే నాకు ఎలాంటిది లేదు, ఎందుకంటే నేను స్టార్టింగ్ నుంచి నేను అమ్మవారిని నేనే పూజిస్తాను. సో అందుకని చెప్పి నాకైతే ఎలాంటి భయం అయితే లేదు. కొంతమంది దుర్గమ్మకి ఎందుకు భయపడతారు, సో నేను వాళ్ళకి చెప్తున్నాను. ఫైనల్ ఇది ఒక టాస్క్ అనమాట, మొత్తం కనిపించకుండా బొట్లు పెట్టడం దుర్గమ్మని. నేనైతే ఇలా సింపుల్గా పెట్టేశాను, ఇంకా హెవీగా పెట్టమని చెప్పింది మమ్మీ. సో నాకు కొంచెం అమ్ముతూ అంత వీలు అవ్వకుండా. అండ్ నెక్స్ట్ ఇక్కడ మేము దేవుళ్ళకి అన్నిటికీ బొట్లు అయితే పెట్టేసి ఇక్కడ సెల్ఫ్లో అన్నీ ఇలా నీట్గా రెడీగా పెట్టేసాం. తర్వాత బోనాలకి క్లీన్ చేసి వాటికి కూడా ఇలా కొంచెం లైన్స్ లాగా వేసి బొట్లు అయితే పెట్టి మల్లన్న దేవుడి ముందైతే పెట్టేశాము. ఇక్కడ బోనాలు పెట్టే ముందు అలా పసుపుతో అలికి దానిపైన కొంచెం ముగ్గు వేసి పెట్టాలి. చూడండి కొప్పడ ఎంత బాగా కనిపిస్తుందో మల్లన్న దేవుడి కింద.
సో ఇక్కడ మేము బోనాల పైన ఇలా 2 దీపాలు పెట్టేసి ఆ తర్వాత వాటి ముందుకి కావాల్సినవి అయితే పెట్టేసాము. ఇలా ఒకటి కూరగాయల కర్రీ, నెక్స్ట్ పానకం దేవుడికి, అండ్ ఆ తర్వాత ఇలా లీవ్స్ పెట్టింది చూడండి ఆకులు, అందులోకి నైవేద్యం పెడుతుంది ఇప్పుడు మమ్మీ. 5 లీవ్స్ అయితే పెట్టింది. సో అందులో కొద్ది కొద్దిగా అది కొంచెం ఇది కొంచెం అలా నైవేద్యం అయితే ఫస్ట్ దేవుడికి చూపిస్తూ ఆ తర్వాత తన ఉపవాసం అయితే ఉంది ఈరోజు. మమ్మీ ఉపవాసం అనేది విడిచాక నెక్స్ట్ మేము తినాలి. వీటిని మేము పడి అంటాము. సో ఇవి తిన్నాకే మమ్మీ ఒక్క పొద్దు అనేది మొత్తం ఈ రోజుతో క్లియర్ అయిపోయినట్టు. సో ఇక్కడ చూడండి అన్నీ పెట్టేసింది మమ్మీ, దేవుడికి ఇప్పుడు సమర్పిస్తుంది అన్నీ పానకంతో. ఆ తర్వాత దేవుడికి ఇష్టమైన సాంబ్రాణి ధూపం అయితే వేసేసింది. ఫైనల్లీ దేవుడికి కొబ్బరికాయ కొట్టేశాక మేము మమ్మీ తిన్నాక మేమైతే డిన్నర్ అయితే చేసేసాము. యాక్చువల్లీ వంటలు కూడా వ్లాగ్లో రికార్డ్ చేద్దాం అనుకున్నాను, బట్ నాకు కొంచెం అమ్మతో వీలవ్వక చేయలేకపోయాను. మమ్మీ మల్లన్న బోనాల స్పెషల్గా ఈరోజు ఏమేమి చేసిందంటే చిక్కుడుకాయ ఫ్రై, ఆలుగడ్డ టమాటో అండ్ అందులోకి కొంచెం పప్పుచారు అయితే చేసింది. సో that's the vlog అండి. ఈరోజు వీడియో అయితే ఇంతే. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, thank you for watching. Do subscribe for more.